అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ ఎయిత్ ఫిబ్రవరి థర్స్డే. ఇంటర్నేషనల్ మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ ఒకసారి చూద్దాం. ఏషియన్ మార్కెట్స్లో except Hong Kong most of the markets అన్నీ కూడా పాజిటివ్గా ట్రేడ్ అవుతున్నాయి. అర శాతం నుంచి ఒక్క శాతం దాకా లాభాలు కనిపిస్తున్నాయి. నిన్న ముగిసిన అమెరికన్ మార్కెట్స్లో కూడా అర శాతం నుంచి ఒక్క శాతం వరకు లాభాలు అయితే చూస్తున్నాం. Oil Brent crude eighty dollars దగ్గర ట్రేడ్ అవుతుంది. Gold two thousand fifty dollars పైన ట్రేడ్ అవుతుంది. ఇక ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి పెద్దగా అంటే మన మార్కెట్స్ మీద మేజర్గా ఇంపాక్ట్ చూపదగ్గ న్యూస్ అయితే ఏం లేదు. సో ఈరోజు మన మార్కెట్స్ గురించి కొద్దిగా మాట్లాడుకునే ముందు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇవాళ మానిటరీ పాలసీకి సంబంధించిన ఒక ఇది విడుదల చేయబోతోంది. Bi monthly policy decision expectations ఎలా ఉంటాయని చెప్పి. But mostly mostly status quo maintain చేయవచ్చు అన్న అంచనాలే ఉన్నాయి. అంటే ఇప్పటికిప్పుడు వడ్డీ రేట్ల తగ్గింపు మీద రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎలాంటి స్పష్టమైన ప్రకటన ఉండకపోవచ్చు అని అనుకున్నప్పటికీ బట్ గైడెన్స్ ఎలా ఉంటుంది అంటే రోడ్ మ్యాప్ గవర్నమెంట్కి ఎలా ఉంది, ఇన్ఫ్లేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో, ఇంట్రెస్ట్ రేట్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో అన్నది ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మార్కెట్ దాని గురించి అవాయిడ్ చేస్తుంది. ఎస్పెషల్లీ బ్యాంక్ నిఫ్టీ ట్రేడ్ చేస్తున్న వాళ్ళు, ఎస్బీఐ లాంటి స్టాక్స్ని ట్రేడ్ చేస్తున్న వాళ్ళు ఈరోజు ఆ పాలసీ డెసిషన్ దాని తర్వాత ఉన్న రిపర్కషన్స్ మీద కొద్దిగా అప్రమత్తంగా ఉండడం మంచిది. జొమాటో, గ్రాసిమ్, LIC రిజల్ట్స్ ఇవాళ అనౌన్స్ చేయబోతున్నాయి. F foreign portfolio investors net సెల్లర్స్గా ఉన్నారు. వెన్స్డే రోజున almost seventeen hundred crores of stocks sell చేశారు. D I S three twenty seven crores of స్టాక్స్ని by చేశారు. అండ్ ఇంకొకటి ఇంట్రెస్టింగ్ విషయం, దానికంటే ముందు see stocks in news. So ఇవాళ ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు Zomato, Grasim, L I C results announce చేయబోతున్నాయి. టాటా కన్జ్యూమర్ ప్రాఫిట్స్ మార్కెట్ అంచనాల కంటే తక్కువగా వచ్చాయి. ఇరవై ఒక్క శాతం మేర లాభాల క్షీణత నమోదైంది. Indus Towers asset management company Artisan Partners on Wednesday divested one point two percent stake. So ఒకటి పాయింట్ రెండు శాతం మేర వాటాలను విక్రయించారు ఇండస్ టవర్లో ఆర్టిసన్ పార్ట్నర్స్ అనే కంపెనీ. మ్యాన్కైండ్ ఫార్మాలో కూడా ఒకటిన్నర శాతం దాకా ప్రమోటర్లు వాటాలను విక్రయించారు. క్యుమిన్స్ ఇండియా పద్దెనిమిది రూపాయల ఒక్కొక్క షేర్కి డివిడెంట్ని ప్రక ప్రకటించింది. నెట్ ప్రాఫిట్ కూడా దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలుగా నమోదు చేసింది. పవర్ గ్రిడ్ నికర లాభాల్లో పది శాతం మేర వృద్ధి నమోదైంది. B P C L joint venture P L L has renewed a twenty year partnership for seven point five M M T P L N G with Qatar Energy. Lupin ఆరు వందల పద్నాలుగు కోట్ల రూపాయల నికర లాభాలు అనౌన్స్ చేసింది. అపోలో టైర్స్ ప్రాఫిట్ దాదాపు నాలుగు వందల తొంభై ఏడు కోట్ల రూపాయలుగా నమోదైంది. పిరమల్ ఫార్మాకి form forty four eighty three ఇచ్చారు యూఎస్ఎఫ్డిఏ. వాళ్ళ యుఎస్ ఫెసిలిటీ పిరమల్ ఫార్మాలో మూడు అబ్జర్వేషన్స్, అంటే వీటిని వాళ్ళు త్వరగా సాధ్యమైన త్వరగా పరిష్కరించుకోవాల్సిన అవసరం ఉంటుంది, దాన్ని క్లీనప్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. L I C ownership in India Inc falls to all time low, profit booking at peak suspected. ఇక్కడ అంటే ప్రభుత్వ ఈ LICలో సాధారణంగా LIC వివిధ కంపెనీల స్టాక్స్ కొంటుంది, వాటాలు కొంటుందన్న సంగతి తెలుసు. అలా LIC దగ్గర ఉన్న ఇండియన్ ఇంక్ అంటే ఏవైతే కంపెనీస్ వాటాలు ఉంటాయో అవి తగ్గుదల కనిపించింది. అంటే LIC మెల్లగా ప్రాఫిట్ బుక్ చేసుకుంటుందా అన్న ఒక సంకేతం ఇక్కడ మనం భావించాల్సిన అవసరం ఉంటుంది. అంటే గతంలో ఏదైతే వాటా ఉండేదో L I C share by value in companies listed on N S E went down to three point six four percent from three point seven three percent. మూడు పాయింట్ ఏడు మూడు నుంచి మూడు పాయింట్ ఆరు నాలుగు శాతానికి, అంటే ఓవరాల్గా ఎన్ఎస్సిలో ఉన్న స్టాక్స్ వాటా అనుకోవచ్చు. సో అది తగ్గింది. అంటే ప్రాఫిట్ బుక్ చేసుకుంటుందా గరిష్ట స్థాయిల దగ్గర LIC అన్నది ఒక సంకేతంగా మనం చూడాలి. బట్ పదకొండు శాతం మేర పెరిగి, వాల్యూ పరంగా పదకొండు శాతం మేర పెరిగి పదమూడు లక్షల కోట్లకు అయ్యుండొచ్చు కాక, బట్ వాటాలు తగ్గాయి. వాటాలు తగ్గించుకుంటుంది అంటే కొద్దిగా ప్రాఫిట్ బుక్ చేసుకుంటుంది అన్న ఒక భావన ఇక్కడ ఉంది. అంటే ఈ పాయింట్ని కూడా మనం కన్సిడర్ చేయాలి అన్నది ఇక్కడ మనం ప్రధానంగా గమనించాల్సిన అంశం. In value terms L I C's biggest bets are L Reliance Industries lakh కోట్లు, I T C, T C S, H D F C Bank, Infosys, L and T, S B I, I C I C I Bank, I D B I and H U L. ఇవన్నీ కూడా వీటిల్లో ప్రధానమైన వాటా LIC ఉన్న సంగతి మనకు తెలుసు. ఏదైనా సరే కొద్దిగా గరిష్ట స్థాయి దగ్గర అంటే మంచి మంచి ప్రాఫిట్స్ ఉన్న స్టాక్స్ దగ్గర ప్రాఫిట్ బుక్ చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా కనిపిస్తోంది అనేందుకు ఇది కూడా ఒక వన్ ఆఫ్ the పారామీటర్గా చూడాల్సిన అవసరం అయితే ఉంది. దీన్ని మనం కొట్టిపారేయలేం. Borrow more, buy more, credit still king of shopper street. Okay, credit కార్డులు వినియోగించుకుని షాపింగ్ చేస్తున్న వాళ్ళ సంఖ్య పెరుగుతుంది. Okay, five to ten billion dollars రాబోయే ఐదేళ్లలో ఇన్వెస్ట్ చేస్తామని అడ్వెంట్ చెప్తోంది. C D S L reviews Paytm Money K Y C process. So Paytm Money వీళ్ళు కూడా షేర్లు అమ్ముతున్న సంగతి మనకు తెలుసు, ఈ బిజినెస్లో కూడా ఉన్న సంగతి. సిడిఎస్ఎల్ ప్రస్తుతానికి వీళ్ళ కేవైసీ ప్రాసెస్ని రివ్యూ చేస్తుంది. ఎక్కడ తేడా కొట్టిందంటే ఒకే ఒక్క పాన్ కార్డులో దాదాపుగా అంటే ఒకే ఒక్క పాన్ నెంబర్ మీద వెయ్యి అకౌంట్లు ఉండడాన్ని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒక ఇన్స్టెన్స్లో వాళ్ళు గుర్తించారు. సో ఇలా కేవైసీ ప్రాసెస్ ఏమాత్రం సక్రమంగా పాటించకుండా పేటీఎం ఇంతకాలం వ్యాపారాన్ని కొనసాగిస్తూ ఉండడం అనేది కొద్దిగా టెన్షన్ పెట్టించేదిగా ఉంది. దాని మీద ఒక క్లియర్ కట్ క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది, కేవైసీ ప్రాసెస్ని ఎంత సమర్థంగా పేటీఎం చేసింది అని చెప్పి. And Nestle misses street estimates in December quarter. Okay, Nestle కూడా అనుకున్న దానికంటే బలహీనమైన రిజల్ట్స్ అనౌన్స్ చేసింది. టాటా కన్జ్యూమర్ ప్రాఫిట్ పదిహేడు శాతం మేర క్షీణించింది. అపోలో టైర్స్ ప్రాఫిట్ డెబ్బై ఎనిమిది శాతం మేర పెరిగింది. కైనెటిక్ గ్రీన్ పన్నెండు వందల కోట్ల రూపాయల టర్నోవర్ సాధించాలని లక్ష్యంగా నిర్దేశించుకుంది. ట్రెంట్ ప్రాఫిట్ డబుల్ అయి మూడు వందల నలభై మూడు కోట్ల రూపాయలుగా నమోదైంది. యాభై మూడు శాతం మేర లాభాలు రావడం చూసాం. ఇయర్ ఆన్ ఇయర్ పరంగా అయితే నూట పదమూడు శాతం మేర లాభాలని కంపెనీ అనౌన్స్ చేసింది. రెవెన్యూలో యాభై మూడు శాతం మేర వృద్ధి నమోదైంది. బట్ విపరీతంగా అంటే స్టాక్ పాయింట్ ఆఫ్ వ్యూలో, వాల్యుయేషన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో విపరీతమైన జంప్ అయితే వచ్చింది. ఫ్రెష్ ఇన్వెస్ట్మెంట్స్ ట్రెంట్లో అనేది మోస్ట్లీ అవాయిడబుల్ సిచ్యువేషన్గా యాజ్ ఆఫ్ now కనిపిస్తుంది. అంటే ఎంత లుక్రేటివ్గా బిజినెస్ ఉన్నప్పటికీ బట్ వాల్యుయేషన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్స్ట్రీమ్ వాల్యుయేషన్స్ ఉండడం అనేది కొద్దిగా ఆందోళన కలిగించే విషయంగా ఉంది ట్రెంట్ ఫ్రెష్ బై విషయంలో. Tata Steel T R F withdraw amalgamation proposal, ఏదైతే రెండు కంపెనీలు విలీనం అనుకున్నారో దాన్ని ప్రస్తుతానికి కాల్ ఆఫ్ చేసుకుని రెండు కంపెనీస్ ఇండివిజువల్గానే పోటీ పడాలి, ఇండివిజువల్గా ఎదగాలి అన్న లక్ష్యంతో టాటా స్టీల్ అండ్ టీఆర్ఎఫ్ ఇప్పుడు ముందుకు సాగబోతున్నాయి. Domestic mutual funds gross investments in equity scale new peak in January. So ఇక్కడ డొమెస్టిక్ మ్యూచువల్ ఫండ్ కంపెనీస్ ఓవరాల్గా ఈక్విటీస్లో తమ వాటాని గరిష్ట స్థాయికి చేర్చుకున్నాయి. మ్యూచువల్ ఫండ్ ఈక్విటీ పోర్ట్ఫోలియోల వాల్యూ గతంలో ఎప్పుడూ లేని విధంగా ఉంది అనేందుకు ఇది, అంటే రిటైల్ మనీ విపరీతంగా మార్కెట్స్లోకి రావడాన్ని ఇక్కడ మనం ప్రధానంగా గమనించాల్సిన అవసరం ఉంది. F P Is sell over thirty one thousand crore shares of fin services and buy I T again. Financial services స్టాక్ని మెల్లగా వదిలించుకుంటున్నారు, IT స్టాక్స్ని మళ్ళీ కొన్నిగా కొద్దిగా ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ బై చేస్తున్నారు అనేది ఒక నంబర్. హండ్రెడ్ డేస్ మెంటార్షిప్ ప్రోగ్రామ్ కొత్త బ్యాచ్ ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖు నుంచి ప్రారంభం కాబోతోంది. ఒక ప్రొఫెషనల్ ట్రేడర్గా మారాలి అని ఎవరికైతే లక్ష్యం ఉందో, ఆశ ఉందో వాళ్ళందరికీ the best platform అనడంలో ఎలాంటి సందేహము లేదు. ఎందుకంటే ఇప్పటివరకు దాదాపు ఇరవై ఏడు బ్యాచెస్ సక్సెస్ఫుల్గా రన్ అయ్యి మార్కెట్లో తమ వంతు ప్రయత్నాన్ని చేస్తూ ఉన్నాయి. మీరు కూడా ట్రేడర్ కావాలి, ఆర్పి గారు ఫాలో అవుతున్న, ఆర్పి గారు చెప్తున్న రెగ్యులర్ స్ట్రాటజీస్ మీరు కూడా వర్కౌట్ చేసుకోవాలి అంటే ఈ మెంటార్షిప్ ప్రోగ్రామ్ మీకు ఈజీగా ఉంటుంది. మరిన్ని వివరాల కోసం ఈ రెండు వాట్సాప్ నెంబర్స్కి మీరు హాయ్ అని చెప్పినా మీకు వివరాలు తెలుస్తాయి. అండ్ బిజినెస్ స్టాండర్డ్, నిన్న మోదీ గారు చేసిన వ్యాఖ్యలు పిఎస్యు బ్యాంక్స్ అంటే పిఎస్యు సంస్థల గురించి. పిఎస్యు కంపెనీస్ ఇంతకాలం ఒక అవుట్డేటెడ్ లాంటి పరిస్థితి, LIC లాంటి కంపెనీస్ భూత్ బంగ్లా లాంటి వాటి అని వాళ్ళు ఏదో వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు ఆల్ టైమ్ హైని LIC క్రాస్ చేయడం తను చాలా ఆనందంగా ఉంది. రాబోయే రోజుల్లో పిఎస్యు కంపెనీస్లో ఇన్వెస్ట్ చేయండి, ఇది నా భరోసా, ఇది నా గ్యారంటీ, మంచి లాభాలు మీకు వస్తాయి అన్నట్టుగా ప్రధానమంత్రి మోడీ మోడీ రాజ్యసభలో అధికారికంగా చేసిన వ్యాఖ్యలను బట్టి చూస్తే సో ఇంకా పిఎస్యూస్ మీద మరింత ఉత్సాహం మార్కెట్స్లో ఉండే అవకాశం ఉంది. సో పిఎస్యూస్ అయితే ఇప్పుడు బాగా విపరీతంగా పెరిగిన తరుణంలో ప్రాఫిట్ బుకింగ్ రాక తప్పదు. సో చేజ్ చేసి కొనడం అంటే ఎవరు చెప్పినా చేజ్ చేసి కొనడం అనేది రిస్కీ బెట్ అవుతుంది. ఆలోచించి డెసిషన్స్ తీసుకోవాలి.
And Canara bank విపరీతంగా పెరిగిన సంగతి మనకు తెలుసు. లక్ష కోట్ల రూపాయల మార్కెట్ క్యాప్ని క్రాస్ చేసింది. కంపెనీ స్టాక్ స్ప్లిట్ చేయబోతోంది. కెనరా బ్యాంక్ విషయంలో కూడా చాలా అగ్రెసివ్ ప్లాన్స్ ఈ బ్యాంక్కి ఉన్న సంగతి మనకు తెలుసు. రేఖా జుంజున్వాలా జుంజున్వాలా గారి ఇన్వెస్ట్ కూడా ఈ కంపెనీలో ఉంది. Brokers body backs market timing extension. So N S E brokers body అయితే టైం ఎక్స్టెండ్ చేయాలని చెప్పి భావిస్తుంది. బట్ బీఎస్ఈ బాడీ ఇంకా దాని మీద ఒక క్లారిటీ రాలేదు. ఈవినింగ్ కూడా సాయంత్రం ఆరు నుంచి తొమ్మిది వరకు ఒక సపరేట్ trading టైం పెట్టాలి అనేది కూడా ఒక ఆలోచన ఉంది. బట్ ఎంతవరకు దీనికి ఆమోదం తెలుపుతుంది, ఇది ఎంతవరకు ఫీజిబుల్ అవుతుంది అన్న అంశం కూడా ఇక్కడ మనం గమనించాల్సిన అవసరం ఉంది. Investors cheer as P S U race past index major. So ఇక్కడ ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు పిఎస్యు స్టాక్స్ మంచి లాభాలను అయితే ఇస్తూ వచ్చాయి. ఇప్పుడు ప్రస్తుతానికి పిఎస్యు ఎనర్జీ ఒక్కటే ఇరవై ఏడు శాతం మేర return on equity, P S U industrials పదమూడు, పిఎస్యు మెటీరియల్స్ ఇరవై శాతం, పిఎస్యు బ్యాంక్స్ పద్నాలుగు, పిఎస్యు యూటిలిటీస్ పన్నెండు శాతం మేర. అదే ఒకప్పుడుతో పోలిస్తే ఎంత గ్రోత్ క్లియర్ కట్గా ఈ స్టాక్స్లో, ఈ సెక్టార్స్లో కనిపిస్తుంది అని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. And in ten years how tax devolution to southern states fared. ఇక్కడ నార్త్ అండ్ సౌత్ మధ్య ఇక్కడ డివైడ్ లాంటిది నిన్న పార్లమెంట్లో పార్లమెంట్ దగ్గరికి వెళ్ళి కర్ణాటక మంత్రులు చేసిన దాన్ని మనం బట్టి చూసి, అండ్ ఒక నంబర్స్ పరంగా కొద్దిగా మాట్లాడుకోవాల్సి వస్తే సదరన్ రాష్ట్రాలకి అంటే దక్షిణాది రాష్ట్రాలకి ఫైనాన్స్ కమిషన్ పేరుతో పన్నుల డెవల్యూషన్ అంటే ఏదైతే సెంట్రల్ నుంచి ట్యాక్సెస్ వస్తాయో అవి డ్యూటీస్ అండ్ ట్యాక్సెస్ వస్తాయో అవి క్షీణత ఏ స్థాయిలో ఉంది అనేందుకు ఇది ఒక ఉదాహరణగా కనిపిస్తుంది గత పది సంవత్సరాల కాలం నుంచి మనం ఒకసారి చూసినట్టయితే. సో ఇంకా దీన్ని పొలిటికల్ వెళ్ళ పొలిటికల్గా మాట్లాడుకోకుండా జస్ట్ నెంబర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇక్కడ మనం డిస్కస్ చేస్తున్నాం, దాన్ని కూడా ఒకసారి గమనంలో పెట్టుకోవాలి. And tyre makers profits up as raw material cost eases. Raw material కాస్ట్లు బాగా తగ్గిన తరుణంలో టైర్ మేకర్స్ అందరూ కూడా మంచి లాభాలు తీసుకున్న సంగతి మనకు తెలుసు. ఈవెన్ పదే పదే మాట్లాడుకున్న సియట్ కానీ, జేకే టైర్స్, అపోలో టైర్స్ ఇవన్నీ కూడా మంచి లాభాలను అయితే తీసాయి, ఇంకా తీస్తున్నాయి. Crude maybe below eighty dollars పదే పదే ట్రేడ్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి సో మరికొద్ది కాలం పాటు ఈ టైర్ మేకర్ కంపెనీస్ అన్నీ కూడా ఒక లాభాల పరంపరను కొనసాగించే అవకాశం ఉంది. ఇవాళ పదే పదే చెప్తున్నట్టు Reserve Bank of India credit policy announcement ఉంది, ఒక major announcement. Maybe status quo maintain చేసినప్పటికీ కూడా తర్వాత చేసే వ్యాఖ్యలు మార్కెట్స్కి ఒక దిశానిర్దేశం చేస్తాయి. సో అందువల్ల ట్రేడర్స్ కొద్దిగా జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోవడం మంచిది. ఇవి major updates. Thank you so much. Have a great day.